విఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మే ఒకటవ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు మిథున రాశిలో మృగశిర నక్షత్రం మీద, ఆరుద్ర నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. మేషం, వృత్తి ఉద్యోగాల్లో శ్రద్ధగా బాధ్యతగా మీ పని మీరు చేసుకోవాలి. ఇంటిలో ఏదైనా మార్పు చేయాలంటే సభ్యుల అంగీకారం తీసుకోవాలి. వృషభం, ఆరోగ్యం కాపాడుకోవాల్సి ఉంటుంది సంతోషంగా ఉండాలంటే. ఇక దంపతుల మధ్య వివాదాలకి అవకాశాలు. మిథునం, వృత్తి ఉద్యోగాలకి సమస్యలు, ఇబ్బందులు, ఖర్చులు అదుపు చేయాలి. ప్రయాణం వాయిదా వేయండి. కర్కాటకం, ఆరోగ్యం సమస్య, కుటుంబ సమస్యలు ఉంటాయి. మిగతా అంతా బాగానే ఉంది. సింహం, పర్లేదు, బాగానే ఉంటుంది. ఆదాయంకి అయితే ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ, వివాహ జీవితంపై ప్రభావం ఉంటుంది. కన్య, ఈరోజు ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువులకి ఖర్చు చేసేది ఉంది, అంతే, మిగతా చాలా బాగుంటుంది. తుల, ఆరోగ్యంకి చూసుకోవాలి, ఖర్చులు తగ్గించాలి, కుటుంబ విషయాలకి శ్రద్ధ చూపండి. వృశ్చికం, ఆర్థికంగా బాగానే ఉంటుంది. పాత బకీలు వసూలు అయ్యేది ఉంది. వ్యాపార జీవిత భాగస్తుల మధ్య వివాదాలు. ధనస్సు, ఆరోగ్యంకి శ్రద్ధ పెట్టాలి. కుటుంబంలో పెద్దవారి సలహా పాటించండి, అంతా బాగుంటుంది. మకరం, అంతా బాగానే గడుస్తుంది ఈరోజు వీరికి. కుంభం, అవసరాలకి టైంకి మనీ చేతిలో ఉండదు, మిగతా అంతా బాగుంటుంది. మీనం, డబ్బు విపరీతంగా ఖర్చు అయ్యేది కనిపిస్తుంది, అయితే మిగతా సామాన్యంగా గడుస్తుంది. దుర్గామాత ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన, సూర్య ఆరాధన పరిహారంగా చెప్పటం. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it.